ZB9NEWS కి స్వాగతం. సోమవారం కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ముజమ్మిల్ ఖాన్ పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలోని పెద్దపల్లి అసెంబ్లీ సెగ్మెంట్లో రంగంపల్లిలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రం సంఖ్య 79లోని తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. అనంతరం కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ, లోక్సభ ఎన్నికల పోలింగ్ సజావుగా జరుగుతోందని, రంగంపల్లి పోలింగ్ కేంద్రంలోని ఉన్న తన యొక్క ఓటు హక్కును తాను బాధ్యతగా వచ్చి వినియోగించుకోవటం జరిగిందని తెలిపారు.
ఓకే, ఒక్క నిమిషం, అదే.
అవును సార్.
ఓకే, రైట్.
చేంజ్ చేస్తాను కొంచెం కొంచెం.
ఓకే. మొత్తం ఇదే కదా మొత్తం. దూరం దూరం.
అందరికీ నమస్కారం. రంగంపల్లిలో నా ఓటు నమోదైన చోట్లో నేను ఓటేశాను. దయచేసి మా ఓటర్లందరికీ కూడా ఈ అమూల్యమైన ఓటుని పోగొట్టుకోకుండా ఖచ్చితంగా పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటేయమని నా విజ్ఞప్తి. అందరికీ కనిపించినట్టు ఇక్కడ పూర్తి సౌకర్యాలతో మిమ్మల్ని ఆహ్వానించడానికి మేము తయారై ఉన్నాం. ఇక మిగిలింది ఒక్కటే, ముందడుగు వేయాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, మన ఓటు హక్కుని నిలబెట్టాలి. Thank you.
Okay.